ఎక్కడి నుండి, ఏం పేరు?
హైదరాబాద్ అండి, లక్ష్మారెడ్డి అండి.
చెప్పండి.
రైతు బంధు పడలేదండి.
రైతు బంధు ముప్పై ఒకటి తారీఖులో గడువు ఇవ్వండి, మాకు సమయం ఇవ్వండి అంటున్నారు వాళ్ళు.
సమయం ఇస్తాము, కానీ ఇప్పుడు మరి రియల్ ఎస్టేట్ మన తెలంగాణ తిరుపతి అయినా మరి యాదగిరిగుట్టకు ఎందుకు వెళ్తలేడు సీఎం రేవంత్? నిద్రపోతున్నారా? బీర్లా ఐలయ్య ఏం చేస్తున్నాడు? మీటింగ్ పెట్టిండ్రు కదా మరి మన ఏది ఎలక్షన్స్ ముందు సోనియా మంది తెచ్చి వాళ్ళని తెచ్చి మరి అక్కడ రియల్ ఎస్టేట్ నే లేపుతలేడు. ఈయన రియల్ ఎస్టేట్ కింగ్ అన్నాడు కదా, కోకాపేట కింగ్, మరి ఏం చేస్తున్నాడు? మరి చే మరి యాదగిరిగుట్ట దగ్గర ఏం డెవలప్మెంట్స్ ఏం ఇస్తలేడు కదా. వైటీడీఏకి సంబంధించి ఏం అనౌన్స్మెంటే చేస్తలేడు.
ఈ
ఇప్పుడు తెలంగాణ ఆయన ఏది మన రాజకీయ మన ఏది ఇది రియల్ ఎస్టేట్ రంగం అన్న అతను మన తెలంగాణ తిరుపతి అయిన యాదగిరిగుట్టకి ఎందుకు వస్తలేడు? ఇప్పుడు వచ్చి నలభై ఐదు రోజులు పాలన అవుతుంది, మరి ఎందుకు రాలేదు?
బిజీగా ఉన్నారు. తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారు కదా వీళ్ళు. ఏమంటారు, ఇన్కమ్ తీసుకురానికి ఆయన తిరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. కాంగ్రెస్ లీడర్లకు అదే చెప్తారు.
మరి బీర్ల ఐలయ్య కూడా ఉన్నాడు, నిద్రపోతున్నాడా?
అంటే మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం అదే పనులు ఉన్నారు. అంటే ఏడాదికి ఏ నుంచి తీసుకురావాలి, ప్రజల్ని ఎట్లా మంచిగా స్టాండర్డ్గా చేయాలి, ప్రజల మీద అప్పు ఎట్లా లేకుండా చేయాలని ఆలోచిస్తున్నారంట.
ప్రజలను అప్పు చేయడం కాదు, ప్రజల్ని ఇంకా లోపలికి తీసుకుపోతారు. కేసీఆర్ తీసుకొచ్చిన ఒక సంవత్సరం బ్యాక్ పోతే ఈయన ఇప్పుడు ఇప్పుడు పది సంవత్సరాలు ఒక సంవత్సరం ఈయన సంపాదించింది. ఇప్పుడు మన రేవంత్ ఒక ఆరు నెలల్లోనే మొత్తం పది సంవత్సరాలు మొత్తం తీసుకొచ్చే పెడతాడు. అందులో చేసేది ఏం లేదు. ఎందుకు మరి అతను సపరేట్గా దిగిపోతే అయిపోద్ది కదా.
అంటే మేము చేస్తామంటారు కదా.
చే ఏం చేస్తారు? ఇప్పుడు చదువుకున్నవాడు ఏం ఏం వాళ్ళు ఆలోచిస్తే ఏం బాగుపడుతున్నారు? ఆటో వాళ్ళు కానీ కార్ల వాళ్ళు కానీ ఎవరు బాగున్నారు చెప్పండి? ఇప్పుడు కరెంట్ బిల్లు ఫ్రీ అన్నావు, ఏది మన అడవిలలో ఉన్న వాళ్ళకి ఫ్రీ ఇవ్వు, అంతేగాని సిటీలో వానికి ఫ్రీ ఇస్తా, ప్రజ ఊర్లో ఫ్రీ ఇస్తా అంటే అది కరెక్ట్ కాదు కదా.
అవును.
అడవిలలో ఉండే వాళ్ళు కరెంట్ ఆదివాసులు వాళ్ళకు ఇవ్వు, వాళ్ళు వద్దంటలేము. కానీ వీళ్ళకి ఇస్తే ఏం లాభం? గ్యాస్ వాళ్ళకి ఇవ్వు ఫ్రీగా, ఐదు వందలు కాదు వాళ్ళకి ఫ్రీగా ఇచ్చేయండి. కానీ వీళ్ళకి ఇస్తే ఏమొస్తుంది? మళ్ళీ హైదరాబాద్ లో ఉన్న రెంటర్స్ ఉన్నారు, ఓనర్స్ కి కరెంట్ బిల్లు ఫ్రీ అంటారు, మరి రెంట్కున్న వాళ్ళు వాళ్ళు ఎటు పోవాలి? మరి వాళ్ళకు కూడా ఉండాలి కదా.
అదే కరెక్ట్. వీళ్ళు పూర్తిగా ఎలాంటి ఏమంటారు నియమ నిబంధనలు లేకుండా ఆరు గ్యారెంటీలను ప్రవేశపెడతామని చెప్పారు. చూడాలి అన్న, వంద రోజులల్లా వీరు మన మీరన్నది కూడా కరెక్ట్ పాయింట్. గిరిజనులకు కానీ అక్కడ అడవులలో ఉన్నటువంటి చెంచులకు కానీ వాళ్ళకి ఇవ్వడం వల్ల వాళ్ళు లబ్ధి పొందుతారు. ఇక్కడ గతంలో మీ మీకంటే ముందు కాలంలో కూడా అదే చెప్పిండు అన్న, వెయ్యి రూపాయలు పెట్టి గ్యాస్ కొన్నాం, ఆ రోజు ఏం లాస్ కాలేదు మేము. ఈరోజు ఐదు వందలు పెట్టి కొన్నంత మాత్రం మేము ఏదో బిల్డింగులు కట్టాము. అదే లేని వాళ్ళకి ఇస్తే బతుకుతారు కదా అన్నట్టుగా ప్రజలు కూడా పూర్తిగా మార్పును కోరుకున్నారు. మళ్ళీ ఒకసారి మార్పు కావాలి ఎంపీ ఎలక్షన్లో అంటున్నారు.
ఏమి ఇంకా మార్పు ఏమి? కాంగ్రెస్ పార్టీ మా ఎంపీ ఏం సీట్స్ ఏం రావు, మూడు వస్తాయి ఎక్కువ.
మూడు మూడు తెచ్చుకోమని చాలు, వాళ్ళు గ్రేట్. ఎక్కువ రాదు,
పన్నెండు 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 వస్తాయంటారు.
మూడు రావు, మూడు కూడా రావు, నేను రాసిస్తా. అసలు ఆయన వస్తే చూసుకోమని, రేవంత్ ఉన్న ఏరియాలో ఎంపీ సీట్ అక్కడ వస్తారో చూసుకోమనండి.
మల్ మల్కాజిగిరి
మల్కాజ్గిరి అయితే రాదు, పక్క మల్కాజ్గిరి ఏరియా రాదు, ఏ ఏరియా రాదు.
మల్కాజ్గిరి ఎంపీగా నిలబడి ప్రజలకి ముఖం చూపించలేని వ్యక్తి ఈరోజు సీఎం అయి ఏం చేస్తాడు అన్న? ఏం చేయడు, పబ్లిక్ ని ఆగం పట్టిస్తాడు. నా పేరు సంతోష్ గౌడ్ అన్న. తెలంగాణ ఉద్యమంలా మేం పోతున్న టైంలా లాఠీలు గన్నులు పెట్టుకొని కార్లలో తిరిగిన వ్యక్తి ఈరోజు సీఎం అయి ఏం చేస్తాడన్న రాష్ట్రాన్ని? ఆ రోజు ఎక్కడ పోయిండన్న? తెలంగాణ ఉద్యమకారులు రోడ్ల మీదకి వచ్చినప్పుడు గన్ను పెట్టుకొని తిరిగిండు, ఎక్కడ కనబడితే అక్కడ కాల్చి పడేస్తా అని. ఎక్కడ పోయిండు? ఆ రోజు కనబడలేదు. ఈ రోజు రాష్ట్రాన్ని మొత్తం సర్వనాశనం చేయనీకే మాత్రమే ఖాళీ ఒక్కసారి కూడా ఒక మినిస్టర్ అనుభవం లేని వ్యక్తిని సీఎం గా చేసి రాష్ట్రాన్ని సర్వనాశనం పట్టియడం కోసం మాత్రమే ఇప్పుడు నడుస్తున్నటువంటి కథనాలు మొత్తం. రాష్ట్రంలో రాష్ట్ర ప్రజలకు అందరికీ అర్థమైపోయింది, అరే కాంగ్రెస్ వస్తే ఏదో అవుతది అనుకున్నారు విద్యార్థులు.
మార్పు కావాలనుకున్నారు, మార్పు కోరుకున్న తర్వాత ఆలోచిస్తారు.
అంతేగా నా విద్యార్థులు అయితే మేము తెల్లారే ఉద్యోగాలు వస్తాయి మాకు. ఏమంటున్నావు, నీకు రెండు వేల పింఛన్ కోసం నువ్వు ఓటేస్తావా టిఆర్ఎస్ కి?
మరి మరి ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తాను, మరి మగ పిల్లలు మరి చదువుకుంటలేరు, వాళ్ళకి ఎందుకు ఇయ్యవు?
ఆడ ఆడపిల్లలకు ఆ మహిళలకు మెట్రోకు పోయినా వసతులు ఉంటాయి, బ బస్సులల్లా వసతులు ఉంటాయి, బ ఇప్పుడు చదువుకున్న దాంట్లో వసతులు, ఇవన్నీ మరి మన మన మగ మగపిల్లలు ఆలోచించాలి మరి ఏంది అని.
మగపిల్లలు అడిగితే ఇప్పుడు వాళ్ళకు కూడా న్యాయం చేయాలి కదా. ఇప్పుడు ఆడపిల్లలు కాలేజీకి వెళ్తే మరి మగపిల్లలు కూడా కాలేజీకి వెళ్తున్నారు, వాళ్ళకు కూడా ఇవ్వాలి, మరి వాళ్ళకు కూడా న్యాయం చేయాలి. లేకపోతే ఆడపిల్లలు కోరి మనం అడిగిర్రా? అడగలే కదా. అడగకుండా నేను అంత ఆడ మొత్తం ఆడవాళ్ళకు రాజ్యం చేస్తా అంటే మరి మొగళ్ళు ఎటు పోవాలి? రోడ్ల మీద పడి సావన్నా మగపిల్లలందరూ.
ఫార్మసిటీ రద్దు,
ఇప్పుడు ఫార్మాసిటీ రద్దు అన్నారు, మరి మళ్ళీ తర్వాత వారం పది రోజుల తర్వాత మళ్ళీ ఫార్మాసిటీ అంటున్నాడు. మరి ఫస్ట్ ఎందుకు రద్దు అన్నాడు, ఇప్పుడు ఎందుకు ఇస్తా అంటున్నాడు? మరి
భిన్న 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 స్వరాలు వినిపిస్తూ ఉన్నాయన్న.
ఇప్పుడు మాకు మన రిలేషన్ మొత్తం పడిపోయింది, మేము ఏం చేయాలి?
ఎల్ఆర్ఎస్
ఇప్పుడు అక్కడ మొత్తం ప్లాట్లు మా కంపెనీ వెంచర్లు పెట్టుకున్నాం, అవన్నీ లాస్ట్ లోకి వెళ్ళిపోయినాయి. మేము ఎక్కడ ఏం చేసుకున్నా ఏం చేసుకోవాలి? ఇక్కడ గుట్టలో అది అదే పరిస్థితి ఉంది, ఇక్కడ శ్రీశైలం హైవేలో అదే పరిస్థితి ఉంది. ల్యాండ్ ఓనర్లు ఆగుతలేరు డబ్బులకు కట్టమని, మేము ఎక్కడ తేవాలి? అప్పు ఇచ్చినోడు అప్పిస్తలేడు. ఎందుకంటే రియల్ ఎస్టేట్ లో నేను డబ్బు ఎక్కడి నుంచి వస్తాను, ఎట్లా కడతావు అని అడుగుతున్నాను. ఇప్పుడు ఉన్నాయి నా దగ్గర ఉన్నాయి, ఇప్పుడు దగ్గర ఆరు లేఅవుట్లు ఉన్నాయి, ఒక్క లేఅవుట్ కూడా అమ్ముడు పోతలేదు. ఇప్పుడు కేసీఆర్ అప్పుడు మా last year March thirty first నాడు అనౌన్స్మెంట్ చేసి చేస్తానని ఆయన సైలెంట్ గా ఉన్నాడు, మొత్తం సైలెంట్ అయిపోయింది. అక్కడి నుంచి మొత్తం పడిపోయింది. ఇప్పుడు కూడా ఒక ప్లాట్ కూడా అమ్ముడు పోతలేదు. యాదగిరిగుట్ట అని చెప్పి ఫోన్ చేస్తే customer customer phone switch off ఎత్తలేడు. ఇక మాది ఏమంటే యాదగిరిగుట్ట వీళ్ళు ఏజెంట్లు కదా, కంపెనీ వాళ్ళు కదా అని చెప్పి ఫోన్లు కూడా ఎత్తడం మానేసారు. వేరే రూట్ ఏదైనా కొత్త రూట్ ఇద్దామన్నా కానీ తీసుకుంటలేరు కస్టమర్లు. మరి మా పరిస్థితి ఎటు పోవాలి?